అనగనగా ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న కుటుంబం. అందరిళ్లల్లో ఉన్నట్టుగానే ఆ ఇంట్లో కూడా అత్త కోడలు ఉన్నారు. అత్తగారంటే కోడలికి చచ్చెంత భయం. ఆవిడ మాట అస్సలు జబద జవదాటేది కాదు. ఒకరోజు అత్తగారికి సడన్గా ఊరు వెళ్ళే ప్రయాణం వచ్చింది. అత్తగారు బయలుదేరింది. అత్తగారు బయలుదేరిందో లేదో కోడలికి ఒక ఆలోచన వచ్చింది. ఇన్ని రోజులు మామూలు వంటలు తిని తిని నోరంతా చచ్చిపోయింది. ఈరోజు అత్తమ్మ లేనందుకు మంచి కూర వండుకోవాలని ఒక నాటుకోడి తెచ్చుకొని మసాలాలు బాగా దట్టించి కూర గుమగుమలాడే కూరను వండేసింది. తిందాము అనుకుంది. అనుకుని అనుకునేసరికి అత్తగారు రానే వచ్చింది. ప్రయాణం క్యాన్సిల్ అయింది. అత్తమ్మ ఇంటికి వచ్చింది. అమ్మ బాబాయ్, ఇంకేమన్నా ఉందా, అత్తమ్మ నేను ఎలా కూర వండుకున్నానని తెలిస్తే నన్ను చంపేస్తుందని చెప్పి గబగబా ఇంటి వెనుక ఉన్న పుట్టలో ఈ కూర అంతటిని పాడేసింది. అప్పుడే ఏర్పడ్డాయి ఈ పుట్టగొడుగులు. చికెన్లో ఉన్న బోన్స్ అన్నీ కలిపి కాండాలుగాను, ఫ్లష్ అంతా కలిపి మాంసం మాంసం అంతా కలిపి గొడుగుల కింద ఏర్పడ్డాయి అని చెప్పి వీటినే పుట్టలోంచి వచ్చాయి కాబట్టి పుట్టగొడుగులు అని అంటారు.